నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. అసెంబ్లీ సెషన్స్ కూడా వాడివేడిగా సాగుతుంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సాక్షిగానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనేక ఆరోపణలు సీఎం రేవంత్ రెడ్డి మీద చేస్తూ ఉన్నారు. నేను అనలేదు అనలేదు అంటూనే సీఎం రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు దొంగ అని, లేకుంటే ప్రభుత్వంలో ఎమ్మెల్యేలే చెప్పారు 30-20% కమిషన్లు కొంత మీ ఎమ్మెల్యేలు ఆరోపణలు చేస్తే నేను అనలేదంటూ కూడా తీవ్ర స్థాయిలో తీవ్ర పదునైనటువంటి పదజాలంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల అట్లాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఎన్నికలు అయిపోయి దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు కావస్తున్నా ఇంకా ఎన్నికలకు 3 ఏళ్ల సమయం ఉన్నా ఇప్పటి నుంచే కొంత వాడి వేడిగా తెలంగాణ రాజకీయాలు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒకసారి మనం కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి manavatha roy మనతో పాటు జాయిన్ అవుతున్నారు. తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఏంటి? ఇప్పటికే ఎమ్మెల్సీలు కూడా బీజేపీ 2 ఎమ్మెల్సీ గెలుపుతోటి గెలుపు ఊపి మీద కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు manavatha roy గారు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే manavatha roy గారు.
నమస్తే.
ఏం సార్, తెలంగాణ రాజకీయాల్లో ఇవాళ కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్య తీవ్ర స్థాయిలో దుమారం రేపుతుంది. ఓటుకు నోటు దొంగని గత కొంతకాలంగా ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా అసెంబ్లీ వేదికగా నేను అనలేదంటేనే కేటీఆర్ తీవ్ర స్థాయిలో అన్నటువంటి మాట ఏంటి, ఎట్లా చూడాలి, మీరేం చెప్తారు?
ఇప్పుడు ప్రతిపక్షానికి చట్టసభను సమయాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడేమో రాష్ట్రంలో ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థవంతంగా పరిపాలించుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతుంది. నిర్మాణాత్మక ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించాల్సిన కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకుంటాడు. కొడుకొచ్చి ప్రజల గురించి మాట్లాడకుండా రేవంత్ రెడ్డి గారినే గురిపెట్టేసి, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారే గురి, అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురి. ఇది ఎక్కడ దేనికి ఉపయోగం? పేదవాడికి ఏమైనా ఉపయోగమా చెప్పండి? అనవసరమైన ఆరోపణ. ఇప్పుడు ఓటుకు నోటు కేసు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? అనవసరమైనటువంటి ప్రస్తావన అది. అంటే కావాలని కాంగ్రెస్ అదే అదే తెలివి, ఆయన తెలివిగలవాడు అనుకుంటాడు, కానీ ఆయనకు మంచి తెలివిగలవాడు కాంగ్రెస్ వాళ్ళు.
ఆయన నేను అంటలేదు, మీ వాళ్ళే అంటున్నారు.
ఎందుకంటే
ఈవెన్ పిసిసి చీఫ్ పదవి కూడా ఇన్ని కోట్ల కొనుక్కుంటాడు మీ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్న వ్యాఖ్యలు కదా అని ఆయన అంటున్నారు.
అదే నేను ఆ విషయం ఇప్పుడు పిసిసి పదవి ఎన్ని కోట్లు కొనుక్కున్నాడు, ఏం కొనుక్కున్నాడు, హైకమాండ్ ఆశీస్సులు ఉన్నాయి, పిసిసి ప్రెసిడెంట్ అయ్యిండు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, మళ్ళా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ఆశీస్సులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అధిష్టానం ఆశీస్సులు ఎవరికుంటే వాళ్ళు నాయకులు అవుతారు, మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, పిసిసి అధ్యక్షులు అవుతారు. మనం అనుకోగలనే గాము, ఏదో ఆరోపణ చేయగలం గాము. సరే, రాజగోపాల్ రెడ్డి గారు ఆ రోజు ఏదో ఆయన ఆవేశంలో తనకు రావట్లేదు పదవులు అని బాధలో మాట్లాడుండొచ్చు.
ఆవేదన
రాజకీయాల్లో ఆవేదన సహసిద్ధం. మళ్ళీ కలిసిపోయారు. ఇప్పుడు అందరూ ఒక పార్టీలోనే ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరు ప్రయత్నం చేశారు కదా. ఇది నచ్చట్లేదు కేటీఆర్. కాబట్టి ఏం చేయాలా, ఇటు రాజగోపాల్ రెడ్డిని, తర్వాత కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ఆయనపైనే గురిపెట్టి మాట్లాడి బద్నాం చేయాలని చెప్పి ప్రయత్నం చేసినట్టుంది తప్ప అందులో వాస్తవికత లేదు. ఓటుకు నోటు కేసు ఆయన పైన అక్రమంగా బుక్ చేశారు. అది ఒకరు ఎన్నికల సంఘం చేయాల్సిన పని ఏసీబీ చేసింది.
కానీ విచారణ జరుగుతుంది, సుప్రీంకోర్టు కూడా జరుగుతుంది. విచారణ జరుగుతున్నప్పుడు నువ్వు వెంటనే నేరస్తుడు అంటే ఇప్పుడు మీ అట్లా అంటే మరి దొంగ నోట్ల ముఠా నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి మన బండి సంజయ్ అన్నాడు, ఆ ప్రింటింగ్ ప్రెస్లో అన్నాడు.
ప్రింటింగ్ ప్రెస్.
అన్న తర్వాత దానికి ఆధారాలతో ఉత్తమ జరగలే. గతంలో వి హనుమంతరావు గారు సిద్దిపేటలో ఈయన ఎవరైతే రామకృష్ణ గౌడ్ సినీ నిర్మాత, కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, మొదటి నుంచి రాజకీయాల్లో ఉన్న అదే సిద్దిపేటకు చెందినటువంటి రామకృష్ణ గౌడ్, ఆయనకు దొంగ నోట్ల ముద్రణ యంత్రాలయం ఉందని చెప్పి ఆ రోజుల్లో పెద్ద ఆయన మీద కేసులు నమోదైనవి. అందులో రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి మీద కూడా కేసు నమోదైంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ హనుమంతరావు గారి నేతృత్వంలో సిద్దిపేటలో ధర్నాలు జరిగినాయి. మరి ఇప్పుడు పాస్పోర్ట్లు, తర్వాత దొంగ నోట్ల దొంగలు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే ఎట్లుంటుంది చెప్పండి? అసలు అవసరమా అసలు అక్కడ మాట్లాడటం? సమయం, సందర్భం, లేకపోతే అవతల రేవంత్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే దానికి ప్రతిస్పందనగా మాట్లాడిన అర్థం ఉంది. కావాలని చెప్పి కుట్రపూరితంగా చట్టసభలో ప్రజల సమయాన్ని దుర్వినియోగం చేసే విధంగా మాట్లాడడం జరిగింది.
కాదు కాదు, ఇక్కడ మీరేమో ప్రజల సమయం దుర్వినియోగం, ప్రతిపక్షాలు అసెంబ్లీని వాడుకోవట్లేదు. కానీ ఇవాళ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే అసెంబ్లీ నడిపే తరీకా ఇది కాదు, ప్రభుత్వానికి రావట్లేదు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రి లేరు, అట్లాగే మంత్రులకు సంబంధించి కీలకమైనటువంటి శాఖల కార్యదర్శులు లేరని సాక్షాత్ హరీష్ రావు ఆరోపణ చేస్తున్నాడు, కేటీఆర్ ఆరోపణ చేస్తున్నాడు.
సార్ నేనేమంటున్నా, మీరు అంటున్నారు కదా ప్రతిపక్షం ఆరోపణ చేస్తున్నారు, అసలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఏడంటున్నా? అసెంబ్లీ పెట్టి ఇన్నిసార్లు అయితే అది కూడా ఎందుకు 2 సార్లు వచ్చిండు? అసలు రాకపోతే 6 నెలల్లో ఒకసారి రాకపోతే అనర్హత వేటుపడుతుంది, ఎమ్మెల్యే పదవి పోద్ది, తర్వాత జీతభత్యాలు ఆగిపోతాయి కాబట్టి అన్నట్టు వస్తున్నారు తప్ప నిజంగా ప్రజలపైన ప్రజల తరపున వాదించాలి, కాంగ్రెస్ పార్టీ ఈ పథకాలు ఇట్లా చేయాలి, లేకపోతే సూచనలు చేయాలి అనేటువంటి ఆలోచన లేదు వాళ్ళకి. అంటే వాళ్ళు అధికారంలో ఉంటేనే ప్రభుత్వమా? అంటే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అంటే ప్రభుత్వం కాదా? ఏం మాట్లాడుతున్నారు అసలు వాళ్ళు? సోయి తప్పి మాట్లాడుతున్నారు, విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు, అధికారం కోల్పోయినటువంటి బాధలో ఇంకా అధికారంలో ఉన్నటువంటి భావనలో పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నారు. ఎలా రావాలి అసలు? మీరు రాకుండా అసెంబ్లీకి మీరు రాకుండా వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు. ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు, ఇంట్లో కలుస్తున్నారు, సెక్రటరీలో కలుస్తున్నారు.
కాదు కాదు, అంటే ముఖ్యమంత్రి, మంత్రులు, డిప్యూటీ సీఎం అందరూ కూడా ఢిల్లీలో 2 రోజులు గడిపి వచ్చారు కదా, సీరియస్నెస్ లేదు అనేది.
పోతారు, ఢిల్లీకి వెళ్తారు తప్ప అదేమన్నా నేరం? మీరు పోలేదా? నరేంద్ర మోడీ దగ్గర పోయి పొర్లు దండాలు పెట్టిండ్రు. ఆ ఫోటోలు ఎన్నిసార్లు చర్చించుకున్నాం మనం. పొర్లు దండాలు పెట్టి రావడం తప్ప తెలంగాణకు కనీసం నయా పైసా తీసుకురాలేదు ఆ రోజు.
మీరు కూడా సాధిస్తుంది ఏం లేదు కదా అంటున్నారు ఇక్కడ.
మేము ప్రయత్నం చేస్తున్నాం, పోరాటం మేము చేయబట్టే, మేము కంట్లో నలిసే కాల్లో ముల్లై బీజేపీ కుచ్చుకోబట్టే ఇవాళ తరలిపోయినటువంటి coach factory, Warangal railway Kazipet coach factory కనీసం కాగితాల్లో వచ్చిందన్నట్టు వచ్చింది. పసుపు బోర్డు రేవంత్ రెడ్డి గారు ఎంపీలు అందరూ కూడా కొట్లాడబట్టే పసుపు ఏది సుగంధ ద్రవ్యాల బోర్డు కాస్త పసుపు బోర్డుగా వచ్చింది. గిరిజన యూనివర్సిటీ కూడా
అంతేగాని బీజేపీ ఎంపీల పాత్ర ఏం లేదా దాంట్లో?
ఏం వాళ్ళు అసలు మాట్లాడితే కదా పార్లమెంట్లో చూడండి అసలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు. తెలంగాణకు పనికొచ్చే ముచ్చట ఏమైనా చెప్పినారా? కనీసం ఇది ఇవ్వండి అన్నారా? తెలంగాణకు రావాల్సిన నిధులే ఇరా. పక్క రాష్ట్రంలో 15,000 కోట్లు గత బడ్జెట్లో ఇచ్చారు. తర్వాత మొన్న బడ్జెట్లో మనం ఏ ప్రాజెక్టుకు కూడా కనీసం నయా పైసలు, మరి పోలవరానికి 5,000 కోట్లు తెచ్చుకున్నారు అక్కడ నాయకత్వం. మనం ఏం పాపం చేసి 8 మంది ఎంపీలు, 2 కేంద్ర మంత్రులు ఉండి కనీసం నయా పైసా తేవట్లేదు. తద్వారా తెలంగాణ అనేది వెనకబడుతుంది. పక్క రాష్ట్రంలో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కానీ అక్కడ ఎంపీలు బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? మెట్రో ఫేజ్కి 20,000 కోట్లు తీసుకొచ్చారు. చెన్నైలో అసలు బీజేపీ లేదు, అయినా అక్కడ ఉన్న బీజేపీ నాయకత్వం వాళ్ళకు మెట్రో ఫేజ్ 3కి 20,000 కోట్లు తీసుకొచ్చారు. తెలంగాణలో ఏమడుగుతారు రేవంత్ రెడ్డి గారు? 1,60,000 కోట్లు వివిధ ప్రాజెక్టులకు అవసరం మనకి, అది కూడా న్యాయబద్ధంగా కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి. మేము మరి ఈ ఉత్తర దక్షిణాది రాష్ట్రాలు 35% మేము తిరిగి చెల్లిస్తే పన్నుల రూపంలో కనీసం తెలంగాణకు వచ్చి 2.7% కూడా రావట్లేదు. ఉత్తరప్రదేశ్కేమో 17%, బీహార్కు 10%, వాళ్ళు చెల్లించకపోయినా తిరిగిస్తున్నారు. కాబట్టి అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. కనీసం బీజేపీ వాళ్ళు అది కూడా చేయట్లేదు. కాబట్టి ఇందాక అసెంబ్లీలో 30% కమిషన్ కావాలంటే వీళ్ళు దొంగలు, వీళ్ళు కాళేశ్వరంలో దోచుకున్నారు, కాళేశ్వరాన్ని కులేశ్వరంగా మార్చేశారు. 70 కిలోమీటర్లు పూర్తయినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని కాదని చెప్పి బుర్రలో బుద్ధున్నోడు ఎవడు కూడా అట్లా చేయడు. అంత ఆ 10,000 కోట్లు బురదలో పోసినట్టే కదా. ఆ 70 కిలోమీటర్ల కాలువలు తవ్వి ఆ పనులన్నీ ఆపేసి ఇట్లా కాదు ఇట్లా కట్టాలని చెప్పి ముక్కిటు ఉందంటే ఇట్లా కాకుండా వెనక నుంచి చూపించినట్టు ఉంది కథ. గొప్ప మళ్ళీ దానికి పేరేం పెట్టారు? కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ చేసిన గొప్ప ఇంజనీర్ కేసీఆర్ అని కీర్తించుకున్నారు వాళ్ళకు వాళ్ళు. ఇలా ఏమైంది? ఆ గొప్ప డిజైను కాస్త కూలిపోయింది. మరి దీనికి ఎవరు చెప్తారు? బాధ్యులు ఎవరు? కాబట్టి ఈ విధంగా అన్నిట్లో ఫోన్ ట్యాపింగ్లో సంసారాలు జడగొట్టి, అదేవిధంగా విద్యుత్ కొనుగోలు 4 రూపాయలు పెట్టి కొనాల్సిన విద్యుత్తుని 8 రూపాయలు 9 రూపాయలు పెట్టి జేబులో వేసుకొని, ఇలా ఉద్యమ సమయంలో ఆ పార్టీకి, ఆ కార్యాలయానికి, పార్టీ కార్యాలయానికి కరెంటు బిల్లు కట్టే గతి లేదు, దుస్థితి, కట్టలేని పరిస్థితి. ఎవరు నీలాంటి వాళ్ళని అడుక్కొని అయ్యా కరెంటు బిల్లు కట్టుకోవాలని కట్టిన రోజు. మరి ఈరోజు దేశంలోనే ధనవంతమైన పార్టీ ఏంటంటే ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎట్లా వచ్చినాయి డబ్బులు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇట్లా నాసిరక నిర్మాణాలు చేయబట్టే కదా కాళేశ్వరంలో, తర్వాత ఇటు దక్షిణాది ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డిని పట్టించుకోకపోవడం, ఎస్ఎల్బీసీని పట్టించుకోకపోవడం, తర్వాత ఏ ప్రాజెక్టును పట్టించు పదబాగు కూలిపోయింది నాసిరక నిర్మాణాల వల్ల, నెట్టెంపాడు ఏదో ప్రాజెక్ట్ ఇక్కడ ఇందులో కూలిపోయింది. ఎక్కడ పోయినా కూలిపోయే నిర్మాణాలు తప్ప శాశ్వతంగా నిలిచే కట్టడాలు లేవు. అందుకే లక్షలాది కోట్లు దోచి వాళ్ళు కమిషన్లు తీసుకొని ఇలా ఎవరండి, ఎవరి హయాంలో బిల్లు అవి మన సెక్రటరేట్లో ఇలా బట్టి గారిని ఎందుకు కావాలని చెప్పి టార్గెట్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఈ 14 ఏళ్ల పాలనలో కాంగ్రెస్ పార్టీ మీద అసలు అవినీతి ముద్ర లేదు. కాబట్టి ఏం చేయాలా? వీళ్ళు ఎగ్గొట్టిన బిల్లు అవి. ఆ రెండు కాంట్రాక్టర్లు ఎవరైతే దొంగ పాసులు తీసుకొని సెక్రటరీలో ప్రవేశించారో సెక్రటరేట్లో నిషేధం అసలు అట్లాంటి చేయొద్దు. అయినా కానీ పొయ్యేసి అక్కడ కూర్చొని ధర్నా ఎందుకు ఎవరు అసలు టీఆర్ఎస్ ఆఫీస్ పోయి చేయాలి వాళ్ళు? బీఆర్ఎస్ హయాంలో చేసిన పనులన్నీ బీఆర్ఎస్ హయాం అవును అవును, ఇవ్వనని లేదు కదా, కొంచెం జాప్యం ఎందుకు జరిగింది?
బీఆర్ఎస్ చేసిన పనులైనా ఇవ్వాల్సింది గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కదా.
తెలంగాణ అనేది ధనిక రాష్ట్రం.
ఈ కమిషన్ల వ్యవహారం కూడా అదేదో బీఆర్ఎస్ పార్టీ ఆరోపణగా చూడకండి, మీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిరుద్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అంటున్నాడు కేటీఆర్.
తప్పు అదే వాళ్ళంటే అంటే అంటే వాళ్ళంటే కొట్టిపారేస్తారు కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పెట్టి, కాంగ్రెస్ ఎమ్మెల్యేల పేరు పెట్టి ఈ విధంగా మాట్లాడతాడు. అసలు మీరు కమిషన్లు తీసుకుంది మీరు, మీ హయాంలో జరిగిన పనులు
కాదు, నిజంగా అనిరుద్ రెడ్డి ఈ వ్యాఖ్య చేయలేదా?
ఎక్కడ చేసిండు ఆయన చెప్పండి? ఎక్కడ చేసిండు చెప్పమనండి. వీళ్ళు చెప్పడం తప్ప వీళ్ళు కావాలని ఈ విధంగా విష ప్రచారం చేస్తున్నారు. చక్కగా పచ్చగా పోతుంది, సంక్షేమ పథకాలు పోతున్నాయి. 25 లక్షల మంది రైతుల ఖాతాలో 2 లక్షల వరకు రుణమాఫీ పడ్డాయి. 20,000 కోట్ల డబ్బులు వాళ్ళ ఖాతాలో వేశారు. అదేవిధంగా 45 లక్షల మందికి 500కే సిలిండర్లు ఇస్తున్నారు. 20 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టబోతున్నారు.
మీరు ఇన్ని చేసామని చెప్తున్నారు, కానీ 6 గ్యారెంటీలు అమలే జరగలేదు అంటున్నారు కదా, 420 హామీలు అంటున్నారు కదా.
ఇవన్నీ కాదా నేను చెప్పేది? అది వాళ్ళు 420 అబద్ధాల పుస్తకం ప్రపంచంలో ఏదంటే బీఆర్ఎస్ మేనిఫెస్టో. గతంలో మేము ఎన్నిసార్లు చెప్పినాం అది. కానీ
ఇప్పుడు అందరూ అడిగేది ఏంది, మహిళలకు 2 వీలర్లు అన్నారు, స్కూటీలు అన్నారు, తులం బంగారం ఏమైంది అంటున్నారు.
ఇస్తాం మేము, వీళ్ళకి ఎగ్గొట్టలే కదా. వీళ్ళకి రుణమాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తారని చెప్పి 10 ఏళ్ల కాలంలో చేసి ఏకకాలంలో అని చెప్పి మిత్తి మాఫీ చేశారు వీళ్ళు. కాబట్టి రైతుకు ఉపయోగపడలే. ఇప్పుడు రుణమాఫీ అనేది రైతుకు ఉపయోగపడింది. కాబట్టి మేము చేయాల్సిన 6 గ్యారంటీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం 144 కోట్ల మంది మహిళలు సుమారు 5,000 కోట్లు ఆదా చేసుకొని లాభపడ్డారు. అదేవిధంగా 50 లక్షల మంది 200 యూనిట్లకే ఉచిత విద్యుత్ పొందుతున్నారు. మరి ఇది కనపట్లేదా కళ్ళ ముందు? రైతు భరోసా కూడా, వాళ్ళు రైతు బంధు దుబారా, మా రైతు భరోసా ఆసరా, నిజంగా రైతుకు ఆసరా. వాళ్ళు ఎవరికి ఇచ్చారు రైతు బంధు? ఇలా తెలంగాణ దివాలా తీయడానికి కారణం కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ఒక శనీశ్వరంగా మారింది, అది కూలేశ్వరంగా మారింది. అసలు తెలంగాణ దుఃఖదాయిని కాళేశ్వరం ప్రాజెక్టు. దానివల్ల పంట బండకపోగా 10,300 కోట్ల కరెంటు బిల్లు వస్తుంది. ఎవరికి కారణం దీనికి? కేసీఆర్ ప్రభుత్వం కాదా? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా లోపాలు లేకుండా మీరు చేసిన అప్పులన్నింటిని కూడా ఇలా అప్పుల ఊబిలో తెలంగాణ రాష్ట్రం కూరుకపోతే ఆ తెలంగాణ రాష్ట్రాన్ని అమాంతం పైకి తీసుకొచ్చేందుకు, అభివృద్ధి పదాలు నడిపేందుకు గజ ఈతగాళ్ళ లెక్క శ్రమిస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది నచ్చక ఈ విధంగా 30% కమిషన్లు. ఎవరు అసలు మీ హయాంలో పనులు అవి, మీరు చేసిన తప్పులు అవి, మీ కాంట్రాక్టర్లు వాళ్ళంతా మీరు పనులు అప్పగించిన వాళ్ళు మీరు చెప్పినట్టు వినకుండా వాళ్ళు కావాలనే పథకం ప్రకారం సెక్రటరీ పంపించి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయాలని చెప్పి ధర్నాలు చేశారు. ఎక్కడన్నా ఈ దేశంలో బిల్లులు ఎందుకు చెల్లించట్లేదు అంటే కొంత ఖజానా ఖాళీ అయింది. 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాం, ప్రభుత్వ ఉద్యోగులను ఇబ్బంది పెట్టట్లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం, 56,500 ఉద్యోగాలు ఇచ్చినాం, జాబ్ క్యాలెండర్ పెట్టినాం, రేపు వర్గీకరణ చేసినాం, 42% రిజర్వేషన్లు ఇచ్చినాం. ప్రజలందరూ హాయిగా ఉంటే వీళ్ళకి నిద్ర పట్టట్లేదు. అరే మళ్ళీ ప్రజలందరూ
కాదు కాదు, ఇక్కడ రిజర్వేషన్ అంశం కూడా కొంత కేవలం రాజకీయ ఎత్తుగడగా చూడాలి, లేకుంటే నిజంగానే చిత్తశుద్ధితో జరిగింది అనుకోవాలా?
కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రాజకీయం కోసం చేయవు, శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాయి.
ఆ రోజు మన ఎన్నికల కోసమే ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చినావా? లంబాడీల్ని 76లో ఇందిరాగాంధీ గారు ఎస్టీల్లో జాబితాలు ఎందుకు కలిపారు చెప్పండి? ఓట్ల కోసం కలిపినవా? తర్వాత కాంగ్రెస్ని గెలిపించారు. 53 ఏళ్ళు అధికారంలో ఉన్నాం మేము. ఓడించారు, గెలిపించారు. ఓడినప్పుడు కూడా అదే బాట మీద ఉన్నాం, ఈ గెలిచినప్పుడు కూడా అదే ఉన్నాం. అందుకే ఈ దేశంలో ఎవరికి రాని ఆలోచన రాహుల్ గాంధీ గారికి వచ్చింది. ఎంత ఉంటే అంత జనాభాకి న్యాయం చేయాలి, సామాజిక న్యాయం చేయాలి, రాజకీయ అవకాశాలు ఇవ్వాలి, స్థానిక సంస్థల అవకాశాలు అని చెప్పి తెలంగాణని ఒక నమూనాగా తీసుకుని తెలంగాణలో అమలు చేస్తామన్నారు. రాహుల్ గాంధీ గారు మాటకు జవదాటకుండా రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ చేసి అసెంబ్లీలో ఆమోదించి ఇప్పుడు దాన్ని రాజ్యాంగ ప్రతిపత్తి కలగాలంటే, వాళ్ళకి రక్షణ కలగాలంటే షెడ్యూల్ 9లో చేర్చాలి. అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నాడు, కేంద్రంలో పార్లమెంట్లో అది బిల్లు పాస్ కావాలా, 9వ షెడ్యూల్లో చేర్చాలా. కాబట్టి అన్ని పార్టీలు కూడా ఏకం కావాలా.
సో ఇప్పుడు ఇదే కదా రాజకీయ ఎత్తుగడ. బీజేపీ పార్టీని జాతీయ స్థాయిలో ఇరకాటం పెట్టడమే కులగణన ఎత్తుగడ కదా,
తప్పు. ఓట్ల కోసం రాజకీయాలు చేసే బీఆర్ఎస్, బీజేపీ ఇవాళ అస్సలు కానే కాదు.
కాంగ్రెస్ కాదా?
అసలు ముస్లింలు అంటే పన్నోళ్ళు ఇవాళ దావతులు ఇస్తున్నారు, వాళ్ళ తోఫాలు ఇస్తున్నారు బీజేపీ వాళ్ళు. బీహార్లో ఎన్నికలు ఉన్నాయని చెప్పి. కాంగ్రెస్ ఎప్పుడున్నా సరే భిన్నత్వంలో ఏకత్వం, ఇఫ్తార్ పార్టీలు ఇస్తాం, సెమీ క్రిస్మస్
కానీ మీరు ఇఫ్తార్ పార్టీ ఇస్తే కాదు, మీరు ఇస్తున్న ఇఫ్తార్లకు కూడా మీ పార్టీ నాయకులే వ్యతిరేకించినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా.
వాళ్ళ విరుద్ధం కదా, వాళ్ళ విరుద్ధం కదా. వాళ్ళు చేయరు అట్లా, వాళ్ళు చేయరు. గతంలో ఎప్పుడు లేదు సంస్కృతి వాళ్ళది. కానీ ఇప్పుడు కొత్తగా పుట్టిందంటే ఓట్ల కోసం, మాకు ఓట్ల కోసం కాదు, మేము ఇఫ్తార్ పార్టీ ఇస్తాం. ఆనవాయితీ కాంగ్రెస్ పార్టీ ప్రతి సంవత్సరం ఇఫ్తార్ పార్టీ ఇస్తుంది, దేశవ్యాప్తంగా ఇస్తుంది, ఆయా రాష్ట్రాల పార్టీలు ఇస్తారు. అదేవిధంగా పండగలు ఏముంటే హిందూ పండగల్లో పాల్గొంటారు, హోలీల్లో పాల్గొంటారు. అదేవిధంగా క్రిస్టియన్స్ సెమీ క్రిస్మస్లు నిర్వహిస్తారు, పార్టీ కార్యాలయాల్లో నిర్వహిస్తాం. అదేవిధంగా అన్ని పండగలను, అన్ని మతాలను, అన్ని కులాలను గౌరవించుకునే విధంగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. కానీ ఎన్నికల కోసమే చేసేది కాదు, బీఆర్ఎస్ పార్టీ చేసింది అట్లా.
కానీ ఇక్కడ మీరేమో ఉద్యోగాలు ఇవి అన్ని చెప్తున్నారు, కానీ గ్రూప్ 1 అంశంలో కూడా ప్రధానంగా దీని మీద కూడా ఆరోపణ కదా, తెలుగు మీడియం వాళ్ళని అనగదొక్కుతున్నారని, అవకాశాలు రాకుండా చేశారని, కేవలం ఇంగ్లీష్ మీడియం వాళ్ళని కొంత ఎంకరేజ్ చేస్తున్నారని ఒక విమర్శ కూడా కొందరు చేస్తున్నటువంటి పరిస్థితి కదా ఇప్పుడు.
ఇప్పుడు అదేంటంటే అనవసరమైన విమర్శ, పనికిరాని విమర్శ అది. అసలు పరీక్షలు పెట్టడం చేతకాలేదు ఆ ప్రభుత్వానికి. పరీక్షలు పారదర్శకంగా వేగవంతంగా పెట్టి ఎటువంటి అవినీతి లేకుండా నిరుద్యోగుల కొలువులు ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎవరు గొప్ప? ఎప్పుడు నిరుద్యోగులు కూడా ఎక్కడ ఉద్యమం చేయాలా? వాయిదాల కోసం ఉద్యమం చేయొద్దు. ఏదైనా లీకులు అయితే, అవినీతి జరిగితే మనకు రావాల్సిన ఉద్యోగం వేరే వాడికి పోతుందంటే అప్పుడు పోరాటాలు చేయాలా. అంతేగాని పరీక్ష గ్రూప్ 1 పరీక్ష సమర్థవంతంగా పెట్టి, ప్రిలిమ్స్ పెట్టి, మెయిన్స్ పరీక్షలు ఇచ్చిన తర్వాత కోడిగుడ్డు మీద ఈకలు బీకే విధంగా తెలుగు మీడియం వాళ్ళకే మా ర్యాంకులు వచ్చినాయి, వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి, తెలుగులో రాసిన వాళ్ళకి తెలుగు భాష మీద వివక్ష చూపారని చెప్పి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. అసలు చదువుకునే వాళ్ళ మాటలు కాదు. కాబట్టి నేను ఏమంటానంటే నిరుద్యోగుల యొక్క ఎవరైతే విజయం సాధించలేదో వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని ఆసరాగా చేసుకొని కొంతమంది ఎమ్మెల్సీలుగా పోటీ చేసిన వాళ్ళు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు, వీళ్ళ రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ ప్రయోజనం కోసం వాళ్ళు నిరుద్యోగుల మనసుల్లో విషం నాటుతున్నారు. తద్వారా అగాధంలో ఉన్న వాళ్ళు మరింత అగాధంలో పోతున్నారు. ఎవరైనా వాళ్ళకి ఆత్మస్థైర్యం నింపి ఈ ఉద్యోగం కాబట్టి ఇంకో ఉద్యోగం ఉంది, ఇంకో నోటిఫికేషన్ ప్రిపేర్ కావాలి, సిద్ధపడాలని చెప్పాలి. కానీ ఇంకేముంది జీవితం అంతా అయిపోతుందని చెప్పి వాళ్ళని నష్టపరుస్తున్నారు. ఇక్కడ గ్రూప్ 1లో ఎటువంటి అవినీతి జరగలేదు. సో అప్పుడు ఎగ్జామ్ జరిగేటప్పుడు జీవో 29 మీద రాజకీయం చేశారు. ఓసీలకే ఉద్యోగాలు ఇస్తానంటే ప్రిలిమ్స్ పరీక్ష పెట్టిన తర్వాత 17,000 మంది బీసీలకు వచ్చినాయి, మెయిన్స్ రాశారు. ఎస్సీలు 23,700, ఎస్టీలు 2,700, ఓసీలు రాసింది ఎంతమంది? 5,000 మంది రాశారు. మరి ఇప్పుడు ఫలితాలు కూడా 100 మంది తెలుగు మీడియం వాళ్ళు లేరని నువ్వెట్ట చెప్తావు అంటున్నా? పూర్తిగా ర్యాంకుల ఆధారంగా పోస్టులు ఏదైతే పదవులు ఉన్నాయో, ఉద్యోగాలు ఉన్నాయో అవి కేటాయింపులు జరిగితే నీకు టాప్ 100లో ఎవడుండో తెలుస్తుంది. అరే టీజీపీఎస్సీ కూడా స్పష్టంగా చెప్పింది, ఆగండి ఓపిక పట్టండి అని చెప్తే మళ్ళీ కోర్టుకు పోయారు. 29 విషయంలో కోర్టుకు పోతే ఆ బీఆర్ఎస్ పార్టీ ప్రోద్బలంతో కోర్టుకు పోయారు. ఖరీదైన లాయర్ కపిల్ సిబ్బాలను పెట్టుకున్నారు. నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు పెట్టుకుంటారా అంటే మీరు ఏమంటారంటే రాజకీయ ఉచ్చులో పడకండి. ఇలా మీరు గ్రూప్ 1 విజయం సాధించిన వాళ్ళు, సాధించని మీరు కూడా గొప్పే, వాళ్ళేం ఎక్కువ కాదు, మీరేం తక్కువ కాదు, అంతా సమానమే. కాకపోతే మీ యొక్క సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. నేను కనుక్కున్నా, ఎవరికన్నా రోడ్లు మనం ధర్నాలు చేశారు, వాయిదాలు పడాలని తిరిగారు కదా, ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినట్టు రాలేదన్నా, మా టైం మొత్తం వేస్ట్ అయిందన్నా, సమయం వృధా చేసుకున్నాం అని చెప్తారు. అందుకే ఏమంటాను నేను, మీరేమో సమయం వృధా చేసుకుంటే వాయిదాలు కావాలని 29 జీవో సరైనది కాదని మీరు రోడ్ల మీదకి వస్తే చదువుకునేవాడు చదువుకోండు. అరే మీరు 33,000 మంది రాస్తే 563 ఉద్యోగాలే కదా, మిగతా 32,000 మంది వెనక్కిపోయినట్టే కదా. ఆ 32,000 మంది కూడా చాలామంది ఏం చేశారు, ఇట్లా రోడ్ల మీదకి వచ్చేసి కొద్దిగా చదువుకోకుండా, చదువు మీద దృష్టి పెట్టకుండా, ఏకాగ్రత లేకుండా వాయిదా కావాలని తిరిగారు. తిరిగితే ఏమైనా నష్టపోయారు, మీరే నష్టపోయారు. ఇప్పుడు రాజకీయ ప్రసన్న హరికృష్ణకు నష్టం వచ్చిందా, లేకుంటే అశోక్ నష్టం వచ్చిందా? అశోక్ కోచింగ్ సెంటర్ పెట్టి కోట్లు సంపాదించుకోండు, ప్రసన్న హరికృష్ణ కోట్లు సంపాదించుకున్నాడు. ఎవరికి నష్టం? కేటీఆర్కి ఏమైనా నష్టమా చెప్పండి? ఆయన ఎమ్మెల్యే పదవి ఏమైనా ఊడిద్దే? మీరే ఆగమైపోతారు. కాబట్టి నేను ఏమంటానంటే ఇప్పటికీ మించిపోయింది లేదు నిరుద్యోగులరా. గ్రూప్ 1 పరీక్ష పెట్టడం గొప్ప, కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా పెట్టినందుకు, ఉద్యోగాలు భర్తీ చేసినందుకు అభినందించాలి. ఏదైనా తప్పులుంటే అవినీతి జరిగితే మాట్లాడండి, లీకులు జరిగితే మాట్లాడండి. కానీ ఇందులో వివక్ష వచ్చిందని ఎట్లా తెలుస్తుంది? అసలు పేపర్ దిద్దినోడు ఎవడో తెలియదు. బార్ కోడ్ కట్ చేసి దిద్దేవానికి ఈ అభ్యర్థి ఎస్సీనా బీసీనా ఓసీనా అని తెలియదు. అక్కడ వివరణాత్మకంగా ఎవరు రాశారు, విషయం ఉందా, విషయ పరిజ్ఞానం చూసి మార్కులు పడతాయి. కాబట్టి ఇందులో తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ వివక్ష మీరే తీసుకొస్తున్నారు. దయచేసి ఎవరికి అన్యాయం జరగదు. ఈ పరీక్షలో విజయం సాధించకపోతే మరో గ్రూప్ 1 ఉంది, రేపు 300 పోస్టుల దాకా నియర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో విజయం సాధించండి అని చెప్పి మీ యొక్క హ్యాష్ ట్యాగ్ ఛానల్ ద్వారా కోరుతున్నాను.
సో ఇప్పుడు గ్రూప్స్ అంశం పక్కన పెడితే కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు? ప్రధానంగా ఇదే విమర్శ, ఇదే చర్చ. మీరేమో రమ్మని కోరుతున్నారు, ఆయనేమో ఫామ్ హౌస్ వదిలిపెట్టి రావట్లేదు. వచ్చినా గవర్నర్ ప్రసంగం రోజు ఉన్నారు, కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ స్థాయి స్టేజర్ చర్చకు వచ్చింది.
అదే
కేటీఆర్ హరీష్ రావు ఏమో మా స్థాయి సరిపోతుంది. ఏంటి ప్రతిపక్ష నాయకుడు లేకుండా అసెంబ్లీ రన్ చేయటాన్ని, లేకుంటే ఆయన రాకపోవటాన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు రేవంత్ రెడ్డిని మొదటి నుంచి జీర్ణించుకునే వ్యక్తి కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి గారు అంటే ఆయనకు పడదు. ఎందుకంటే ఆయనకి ఎక్కడో రేవంత్ రెడ్డి గారు అంటే భయం ఉంది. ఈ మాటకారితనం, ఈ ప్రజల్లో చొచ్చుకుపోయేతనం, తర్వాత ప్రజలు ఆయన మాటను వెంటనే స్వీకరించడం, ఇవన్నీ చూసి రేవంత్ రెడ్డిని ఎట్లో కట్ల అణచివేయాలని చూసిన వ్యక్తి వచ్చి అమాంతరం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేసరికి తట్టుకోలేక పోతాడు కేసీఆర్ గారు. ఆ తట్టుకోలేని తనంతోనే అసెంబ్లీకి రావట్లే ప్రధానంగా. నేను కూర్చున్న కుర్చీలో రేవంత్ రెడ్డి కూర్చుంటాడా అని చెప్పేసి జీర్ణించుకోలేని మనస్తత్వం మూలంగానే ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావట్లేదు.
అంటే ప్రతిపక్షంలో కూర్చోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు కదా. రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇష్టం లేదు. రేవంత్ రెడ్డి మొదటి నుంచి అదే చెప్పిన, రేవంత్ రెడ్డిని అసలు పీసీసీ అధ్యక్షుడు కాకూడదు అనుకున్నాడు ఆయన. కానీ అధిష్టానం ఏం చేసింది, సమర్థుడు ఆ పరిస్థితుల్లో కేసీఆర్ని ఢీ కొడతారని చెప్పి ఇచ్చారు. నిజంగానే అధిష్టాన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కేసీఆర్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ని ఓడించిన తర్వాత అధిష్టానం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి నియమిస్తుందా నియమించదా అని చెప్పి సందిగ్ధపడి నియమించేసరికి తట్టుకోలేకపోయాడు. అరే నాకు ప్రత్యర్థి, నేను అసలు ఊహించని వ్యక్తి, ఆడు ఎట్లా కూర్చుంటాడు, నేను అణచివేయాలనుకున్న వ్యక్తి ఏ విధంగా కూర్చుంటాడు అని జీర్ణించుకోలేకనే 100కు 100% ఆయన అసెంబ్లీకి రావట్లేదు. ప్రజలు గమనించాల. నిజంగా ప్రజలు అసలు ఓడిపోతే ఏమైందండి? ప్రభుత్వం అంటే ఏంది? అధికార పక్షం, ప్రతిపక్షం. నువ్వు అధికారంలో ఉంటే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ, ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్ష అధికార పార్టీ ఏమైనా హామీలు నెరవేర్చకపోతే ఎప్పుడు నెరవేరుస్తావు అని ప్రశ్నిస్తావు. ఇదే కదా
కానీ ఇప్పుడు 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 కేసీఆర్ చుట్టూతోనే రాజకీయం తిరుగుతుంది. ఎందుకంటే గజ్వేల్లోనేమో ఆయన సమస్యలు తీర్చట్లేదని కొందరు ఆ స్థానికులు చెప్తున్నారు, మల్లన్న సాగర్ వాళ్ళు నిర్వాహితులు చెప్తున్నారు, మరోవైపు ఆయన క్యాంప్ ఆఫీస్ టులెట్ బోర్డులు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాదయాత్రలు చేసి గవర్నర్కి సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేయటాలు, ఇవన్నీ ఎట్లా చూడాలి? అంటే నిజంగానే ఆయన సభ్యత్వం రద్దు చేసే వ్యూహం ఏమన్నా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా?
ఇప్పుడు అట్లాంటి చిల్లర రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, దిగజారు రాజకీయాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు చేయవు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుందాగా అంటాడు. ఆయన ఏమంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రండి అసెంబ్లీకి రండి, చర్చించండి, మీ అనుభవాన్ని మాకు పంచండి, సూచనలు చేయండి అంటాడు తప్ప పెద్దరికాన్ని మేము గౌరవిస్తాం మాట్లాడండి అంటే రాకుండా అసెంబ్లీకి వస్తే దొంగతనం అంతా బయటపడిద్ది, ఈ చర్చకు వస్తాయి, కాళేశ్వరం ప్రాజెక్టు చర్చకు వస్తుంది, తర్వాత ఫోన్ ట్యాపింగ్ చర్చకు వస్తుంది, తర్వాత వచ్చేసి అవినీతి, విద్యుత్ కొనుగోలు అవినీతి బయటకు వస్తుంది, ఫార్ములా 1 రేసులో 55 కోట్ల అవినీతి కళ్ళ ముందు కనపడుతుంది, కాంగ్రెస్ పార్టీ ధనిక రాష్ట్రంగా ఆయన చేతిలో పెడితే అప్పుల కుప్పగా మార్చిన భాగవతం మొత్తం కూడా బండారం బయటపడింది అనేటువంటి భయంతో రావట్లేదు. రేవంత్ రెడ్డిని చూసి జీర్ణించుకోకపోవటం వల్ల కూడా రావట్లేదు.
సో ఇప్పుడు మీరేమో ఫార్ములా ఈ రేస్ కేసుని పెద్ద ఎత్తున మీరు అభ్యంతరం చెప్పారు. బ్రాండ్ ఇమేజ్ దెబ్బ ఎట్లా అనేది మీరు మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళు మీరు నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ ని ప్రధానంగా చర్చకు తీసుకొస్తారు. ఉద్యోగ కల్పన ఎట్లా సాధ్యం అంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ కి ఉద్యోగాలకి ఏం సంబంధం?
ఎవరన్నారు ఉద్యోగ కల్పనని? ఉపాధి దొరుకుతుంది, ఉపాధి వస్తుంది.
దాని మీదే కదా ఇప్పుడు కేటీఆర్ మాట్లాడుతున్నారు.
కేటీఆర్కి సోయి లేకుండా మాట్లాడతాడు. ఎందుకంటే ఇది కూడా ఒక జీర్ణించుకోలేకపోవడం. అరే వాళ్ళు చేయలేని రేవంత్ రెడ్డి చేస్తాడు. ఎవరిదండి ఫార్ములా 1 రేస్ అసలు జరిగింది? మాలాంటి వాళ్ళకు కూడా తెలియదు అది. ఎవరు బెట్టింగ్ చేసేవాళ్ళు, సెలబ్రిటీలు, సినిమా తారలు, వాళ్ళ కోసం అది ఆట. దానివల్ల సామాన్యుడు చూసి కనీసం ఆనందించలేదు అది.
మిస్ వరల్డ్ పోటీలు కూడా అంతే కదా అంటున్నారు వాళ్ళు.
చెప్తాను, మిస్ వరల్డ్ పోటీలు ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఫార్ములా 1 రేసు ప్రజాధనాన్ని అంటే ప్రభుత్వ ఖజానా నుంచి హెచ్ఎండిఏ నుంచి 55 కోట్లను తరలించారు, విదేశీ సంస్థ తరలించారు.
అవును,
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లేదు. అసలు క్యాబినెట్ అనుమతించడానికి కూడా అప్పుడు ఆ ఎన్నికల సంఘం విధుల్లో ఉన్నది, ఎన్నికల సంఘం అనుమతి లేదు. తర్వాత ఇట్లాంటి
కొంచెం అవకతవకలు జరిగినాయి కనిపిస్తుంది.
కనపడదు.
ప్రైమాఫసి ఉంది దాంట్లో,
అదే అది నేను ఏమంటానంటే ఇక్కడ ప్రభుత్వ ధనాన్ని నీ యొక్క బడాబాబుల సోకుల కోసం ఆడ ఖర్చు పెట్టినట్టు కనపడుతుంది.
దుర్వినియోగం.
ఈ అందాల పోటీలు అంటే నిజంగా అద్భుతం. అది మనం ఆహ్వానించాలా, పెద్ద మనసుతో చూడాలా వాటిని, అందాల పోటీల్ని. అందాల పోటీలో ప్రభుత్వ ఖజానాకి ఏమన్నా గండి పడుతుందా? ఒక్క రూపాయి ఖర్చు కావట్లేదు మనకి. పర్యాటక శాఖ కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించిన తర్వాత ఇది ఒక తలమానికం, అందాల పోటీలు నిర్వహించడం అరుదైన అవకాశంగా భావించాలి. ఇప్పుడు దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానం ఢిల్లీలో ఎందుకు జరగలేదు? కేంద్ర దేశ రాజధాని కదా. కానీ అనువైన ప్రాంతం. తర్వాత ఈ పోటీలు ఎక్కడ జరపాలనేటువంటి వాళ్ళ కమిటీ ఈవెంట్ నిర్వహించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా అనుకూల ప్రాంతం చూసుకుంటారు. వాళ్ళు మనం ఇంతమందికి వస్తారు, వాళ్ళందరికీ ఇక్కడ ఆతిథ్యం ఇచ్చే అవకాశాలు ఉన్నాయా, హోటల్స్ ఉన్నాయా, రవాణా ఉందా, అంతర్జాతీయ విమానాశ్రయాలు అందుబాటులో ఉన్నాయా అని చెప్పి ఆలోచన చేస్తారు. అట్లా చూస్తే మొన్న పోయినసారి 71వ అందాల పోటీలు, ప్రపంచ సుందరి పోటీలు అక్కడ జరిగినాయి, ముంబైలో జరిగినాయి. ముంబై ఎందుకు జరిగినాయి? ఆర్థిక రాజధాని, అది కూడా మనకన్నా అభివృద్ధి చెందినటువంటి ముంబై ప్రాంతం, హైదరాబాద్ కన్నా అది ఎక్కువ మంది జనాభా ఉంటారు. అక్కడ బాలీవుడ్, అక్కడ అంతా నటులు ఉంటారు, అందరూ ఉంటారు, అన్ని రకాలుగా IT గిటి అన్ని పరిశ్రమలు ఉంటాయి. దేశ ఆర్థిక రాజధానిగా పేరుంది. అక్కడ అయింది. 1996వ సంవత్సరంలో బెంగళూరులో అయింది. అక్కడ కూడా IT పరిశ్రమ అభివృద్ధి చెందింది. తర్వాత పచ్చని వాతావరణం ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, అక్కడ నిర్వహించారు. మన పక్క రాష్ట్రంలో 96లో నిర్వహించినప్పుడు మనం కనీసం 2025లో అయినా తెలంగాణ హైదరాబాద్ రాజధాని నిర్వహిస్తున్నాం. దీనివల్ల లాభమా నష్టమా ఏంది అసలు? ఎందుకు లాభం నష్టం? ప్రభుత్వం నుంచి ఎటువంటి ఖర్చు కావట్లేదు. పర్యాటక శాఖ 27 కోట్లు కూడా ఎట్లా ఖర్చు చేస్తుంది? దాతల నుంచి రండి, స్పాన్సర్ ఇవ్వండి. ఈ పోటీలు నిర్వహించడం వల్ల మనకే పేరు ప్రఖ్యాతలు వస్తాయి, హైదరాబాద్ ఖ్యాతి పెరుగుతుంది.
ప్రపంచ దేశాల నుంచి దాదాపు 140 దేశాల నుంచి అందాల సుందరులు వస్తున్నారు పోటీలో పాల్గొనడానికి, వాళ్ళ సహాయకులు, అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ళు, టీవీలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కనీసం 400-300 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చి ఇక్కడ గుమ్ము కొడతారు. దానివల్ల ట్యాక్సీ డ్రైవర్ దగ్గర నుంచి, ఆటో డ్రైవర్ దగ్గర నుంచి, తర్వాత చాలామందికి హోటల్స్లో పనిచేసే వాళ్ళకి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వీళ్ళు కొనుగోలు చేయటం వల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇంతమంది విదేశీ మారకం ఇక్కడ ఖర్చు పెడితే వచ్చి మనకు ఆదాయం, ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం రాదా? అంత అది కాకుండా అన్నిటికన్నా మిన్న అసలు మన సంస్కృతి సాంప్రదాయాలు, తెలంగాణ, హైదరాబాద్, దక్కన్ సంస్కృతి, దక్కన్ ఇక్కడ అందరూ ఉంటాం, ఇక్కడ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటాం. ఒక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, ఒక కట్టడాలు, ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళందరూ ఊరికే పోరు కదా. ఒక వారం రోజులు 4 రోజులు ముందు వస్తారు, చూస్తారు, చూడాలని చూస్తారు. ఈ చూసినవన్నీ కూడా ప్రపంచ దేశాలకు ఓహో తెలంగాణ అద్భుతం అని చెప్పి కొనియాడతారు. ఈ విధంగా ఎందుకు చూడరు మీరు తెలంగాణ యొక్క ఖ్యాతిని పెంచే ఆటలు? ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఖర్చు కావటం లేదు అక్కడ.
కాదు కాదు, ఇక్కడ వాళ్ళు పెట్టాన్ని క్వశ్చన్ చేయట్లా, బ్రాండ్ ఇమేజ్ బ్రాండ్ ఇమేజ్ అంటారు. మేము బ్రాండ్ ఇమేజ్ కోసం చేస్తేనేమో తప్పు పడుతున్నారు, మీరు బ్రాండ్ ఇమేజ్ అని అందాల పోటీ ఎట్లా పెడతారని.
నేను తప్పు. బ్రాండ్ ఇమేజ్ అనేది హైదరాబాద్ ఖ్యాతిని ఎవరు తీసుకురారు. హైదరాబాద్ ఖ్యాతి అనేది మన కులీ కుతుబ్ షా దగ్గర, కుతుబ్ షాహీల దగ్గర నుంచి పెరుగుతూ వచ్చింది కానీ తరగలేదు. హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్కి నేను కారణం, మా పార్టీ కారణం, మా పార్టీ కారణం అంటే అంతకన్నా మూర్ఖుడు ఇంకోడు లేడు. హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ ఉండబట్టి ఇక్కడ ఇన్ని రకాల దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇక్కడ బతుకుతున్నారు, జీవిస్తున్నారు. కాబట్టి ఎవరు కారణం కాదు. ఈ బ్రాండ్ హైదరాబాద్ ఖ్యాతి ఉంది కాబట్టే అందాల పోటీలు 2025 ఇక్కడ జరుగుతున్నాయి. అది కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అది అంగాంగ ప్రదర్శన కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడుతున్నారు, మిడకాయమే తలకాయలేని వాళ్ళు మాట్లాడుతున్నారు. అందాల పోటు కేవలం అందం చూసి మురిసిపోయి బహుమతి అక్కడ ఒక అందంతో పాటు నాజూకుతో పాటు, నాజూకుతనంతో పాటు 17-27 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పెళ్లి కానటువంటి స్త్రీలు ఈ పోటీలో పాల్గొంటారు. ప్రపంచవ్యాప్తంగా పాల్గొన్నటువంటి వాళ్ళు నాజూగ్గా, ఆరోగ్యంగా, శారీరకంగా దృఢంగా ఉండటంతో పాటు మానసిక దృఢత్వాన్ని కూడా అంచనా వేస్తారు. అక్కడ వాళ్ళ మేధస్సు ఎట్లుందని చెప్పి ప్రశ్నలు వేసి చూస్తారు. అదేవిధంగా వీళ్ళకి మేధస్సు మెదడే కాదు, వీళ్ళ బుద్ధి ఎట్లాంటిది కూడా చూస్తారు, పరీక్షిస్తారు. ఆ బుద్ధి అంటే ఏంది, వీళ్ళకి సామాజిక స్పృహ ఉందా లేదా, సామాజిక బాధ్యత కలిగి ఉన్నారా లేదా, అన్ని రకాల వడపోతల తర్వాతనే ప్రపంచ సుందరిగా ఎంపిక చేస్తారు. ఇది కేవలం అందం చూసి ఇచ్చే బహుమతులు కాదు. దీనివల్ల తప్పే కాదు. మన చెల్లెమ్మలు హైదరాబాద్, ఇప్పుడు గతంలో డయానా హెడ్ అనే అమ్మాయి, యుక్తాముఖి హైదరాబాద్ అమ్మాయికి వచ్చింది. మనమందరం తెలంగాణ వాళ్ళకి గర్వపడ, మన అమ్మాయి ప్రపంచ సుందరి, మన చెల్లి, మన సోదరి ప్రపంచ సుందరి అని చెప్పి గర్వపడాలే కానీ చూసి ఎందుకు ఏడుస్తారా మీరు? కొంతమంది సంఘాలు కూడా దీన్ని ప్రోత్సహించాలి. అశ్లీలం ఉండదు, అసభ్యత ఉండదు. అది ప్రపంచ దేశాల్లో ఆ పోటీలు జరిగినప్పుడు ఈ వీళ్ళ అమ్మాయిలు శారీరకంగా బలంగా ఉన్నారా, నాజూగ్గా ఉండటం మంచిదే కదా. ఇప్పుడు బాగా ఇంతలా బలిసి ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి కదా. ఆరోగ్యంగా ఉండటానికి, శారీరకంగా దృఢంగా ఉండటానికి, మానసికంగా దృఢంగా ఉండటానికి ఈ విధంగా ఉండాలి అని చెప్పి స్త్రీలకు సూచనలు ఇచ్చే పోటీలు ఇవి. కాబట్టి మంచిదే.
మంచి మంచి పోటీలు ఇట్లాంటి 10 కోట్లు వస్తాయి బహుమతి వాళ్ళకి. వడపోతల ద్వారా ఎంపిక కాబడ్డ అందాల సుందరికి 10 కోట్లు వస్తే వాళ్ళు ఏం చేస్తారు? సమాజం కోసం ఖర్చు పెడతారు. ఇప్పుడు గతంలో సుందరిగా ఎంపికైన అమ్మాయి పేరు గుర్తు రావట్లేదు నాకు. ఇప్పుడు జమైకా దేశంలో పేదరికం ఉంటుంది. ఆ పేదరికాన్ని పోగొట్టడం కోసం ఆ సుందరి ప్రపంచ సుందరి
అందరూ ఖర్చు చేయాలనే లేదు కదా.
చేస్తారు. ఆ విధంగా ఉంటేనే వస్తుంది బహుమతి. ఆడ వాళ్ళకు వచ్చిన దాంట్లో తర్వాత స్పాన్సర్షిప్ల ద్వారా వాళ్ళకు వచ్చే ఆదాయంలో సమాజ సేవకు వినియోగించే వాళ్ళకే వస్తాయి. ఇప్పుడు ఆ అందాల సుందరి పోయినసారి అందాల సుందరి యాదగిరి గుట్టకు వచ్చింది. యాదగిరి గుట్టకు రావటం వల్ల మన వాతావరణం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు తెలిసినట్టే కదా, పోయి అక్కడ చెప్పుకుంటారు కదా. తద్వారా ఇదేంటంటే ఒక అందాన్ని చూసే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలు, ఇక్కడ ఉన్నటువంటి దక్కన్ కల్చర్, ఇస్లామిక్ అన్ని కల్చర్, హిందూ తెలంగాణ కల్చర్ మొత్తం, సంస్కృతి మొత్తం కూడా ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా తలమానికంగా జరిగే పోటీలు ఇవి. దయచేసి వీటిలో ఏలుపెట్టి విమర్శించాలని చూస్తే మరి మిమ్మల్ని మాత్రం ప్రజలు క్షమించరని చెప్పి కోరుతాను, చెప్తున్నాను.
Thank you manavatha roy గారు. సో ఇది ఖచ్చితంగా అందాల పోటీలు అంగాంగ ప్రదర్శన కాదు, ఖచ్చితంగా అనేక అంశాలు ఇందులో ముడిపడి ఉన్నాయంటున్నారు manavatha Roy. For more videos please watch hashtag.